ప్రతి సామాన్యుడు ఉదయం లేస్తే ఆయన తినే తిండిలో నాన్ వెజ్ తినేవాళ్ళు లేదంటే వెజ్ తినేవాళ్ళు కూరగాయలు కూడా కొనుక్కునే పరిస్థితిలో లేనప్పుడు, అలాగే నాన్ వెజ్ చికెన్ మటన్ ధరలు కూడా మండిపోతున్నప్పుడు అందుబాటులో ఉండేది ఒక్క కోడిగుడ్డు మాత్రమే. ఒక్క కోడిగుడ్డు ఉన్నా చాలు, ఇంట్లో ఒక కూర వండేసుకుంటారు, లేదంటే ఎగ్ పొరటానో ఇంకోటి ఇంకోటి చేసేసుకొని ఆ పూట అలా గడిపేస్తారు. ఎందుకంటే గుడ్డు అనేది అంత అందుబాటులో సామాన్యుడికి ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం సామాన్యుడికి కూడా అందుబాటులో లేనంతగా కోడిగుడ్డు కొండెక్కి కూర్చుంది. ప్రస్తుతం రిటైల్ మార్కెట్లో ఒక్క గుడ్డు ధర ఎనిమిది రూపాయల వరకు పలుకుతోంది. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలోనే చూసుకుంటే ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల వరకు కోడిగుడ్డు ధర అయితే పలుకుతోంది. ఎందుకంటే ఇప్పటికే మార్కెట్లో కూరగాయలు కేజీ కొన్ని కొన్ని కూరగాయలు అరవై రూపాయల వరకు పలుకుతున్న నేపథ్యంలో ఇప్పుడు కోడిగుడ్డు కూడా ఒక్కసారిగా ఎనిమిది రూపాయలకి ఎగబాగింది. సామాన్యుడికి అందరంతగా ఉంది. హోల్సేల్ మార్కెట్లో పౌల్ట్రీ దగ్గర ఆరు రూపాయల ఇరవై పైసలు పలుకుతోంది కోడిగుడ్డు ధర. రిటైల్ మార్కెట్కి వచ్చేసరికి ఎనిమిది రూపాయల వరకు పెరిగిపోతోంది. అంటే హోల్సేల్లో వంద కోడిగుడ్ల ధర ఏడు వందల రూపాయలకు చేరింది. రిటైల్ మార్కెట్లోకి వచ్చేసరికి మరొక రూపాయి పెరిగింది అనేది తాజాగా ఈ ధరలు లెక్క చెప్తోంది. రాష్ట్రంలో రోజుకి నాలుగు పాయింట్ నాలుగు కోట్ల కోడిగుడ్లు అయితే ఉత్పత్తి అవుతున్నాయి. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో చూసుకుంటే కనుక అరవై శాతం గుడ్లు, అంటే ఉభయ గోదావరి జిల్లాల నుంచి అరవై శాతం కోడిగుడ్లు పశ్చిమ బెంగాలు, బీహారు, అస్సాము, ఒడిస్సా, యూపీ ఇలాగ కొన్ని రాష్ట్రాలకి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. దీంతో ఈ రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉత్పత్తి అయ్యే గుడ్లు కూడా ఎక్కువ పర్సంటేజ్ స్థానికంగానే వినియోగిస్తారు. అక్కడ బయటకైతే ఎక్స్పోర్ట్ చేయరు. ఎక్కువ ఉభయ గోదావరి జిల్లాల నుంచి మాత్రమే ఎక్కువగా వెళ్తాయి. అలాగే తెలంగాణ నుంచి కూడా వెళ్తాయి. ఈ నేపథ్యంలోనే గత డిసెంబర్ ఇరవై ఏడున ఫామ్ గేట్ వద్ద ఆరు పాయింట్ ఇరవై పైసలు ధర పరిగింది పలికింది ఒక్కొక్క కోడిగుడ్డు. ప్రస్తుతం అయితే మాత్రం రిటైల్ మార్కెట్లో ఎనిమిది రూపాయలు పలుకుతుంది. అయితే ఎంత పలికినా సరే పౌల్ట్రీ వర్గాలు మాత్రం తమకేమి మాకు లాభాలు రావట్లేదు అంటున్నారు కోడిగుడ్డు ధర పెరిగినా. మరి మరి ఇదేంటి విచిత్రమో తెలియదు. కానీ ఒక్కసారి కోడిగుడ్డు రిటైల్ ధరలు ఎలా ఉన్నాయని చూసుకుంటే ప్రస్తుతం శ్రీకాకుళంలో ఏడు రూపాయలు యాభై పైసలు ఉంది, విజయనగరంలో ఎనిమిది రూపాయలు ఉంది, తూర్పుగోదావరి అనంతపురంలో ఏడు రూపాయలు ఉంది, పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం ఎనిమిది రూపాయలు ఉంది. మిగిలిన చోట్ల విశాఖ, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఏడు రూపాయలు పలుకుతుంది. మళ్ళీ నెల్లూరులో మాత్రం ఎనిమిది రూపాయలు పలుకుతుంది కోడిగుడ్డు ధర. అంటే కోళ్ల పరిశ్రమలు, కోళ్ల ఉత్పత్తి, కోడిగుడ్ల ఉత్పత్తి విదేశాలకు వెళ్ళడం లేదంటే ఇతర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అవ్వడం కారణం ఏంటో తెలియదు. కానీ ఒక్కసారికి ఇప్పుడు కోడిగుడ్డు ధరకైతే ఒక్కసారిగా ఎకబాకింది, ఆకాశాన్ని అంటే కూర్చుంది. సామాన్యుడికి కాస్తంత ఇబ్బంది.